Hi J E aspirants and parents, welcome back to my channel. J E E advance examination registration అయితే అయిపోయిందమ్మా, ఐదో తారీఖు అయిపోయింది. ఐదో తారీఖు అయితే లాస్ట్ డేటు. మరి ఎంతమంది రిజిస్టర్ చేసుకుని ఉంటారు, మరి ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు? లాస్ట్ ఇయర్ డేటా అయితే ఒకసారి చూద్దాం. ఈసారి ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు లాస్ట్ ఇయర్, మరి కట్ ఆఫ్ అయితే పెరిగిద్దా లేదా అనేది ఒకసారి మనం చెక్ చేద్దాము. మరి లాస్ట్ దాన్ని బట్టి కూడా మరి JEE అడ్వాన్స్లో మరి ఐఐటిలో సీట్స్ ఎంతవరకు మంచి సీట్స్ వస్తాయి, మరి ఎంత కాంపిటీషన్ లెవెల్ ఎంత ఉంటుంది అనేది కూడా చూద్దాం. ఒకసారి ఇక్కడ చూసినట్టయితే అడ్వాన్స్ ఎగ్జామినేషన్ క్లోజ్ అయిపోయింది. Online registration for J E E twenty twenty five further further please visit. మీరు జస్ట్ రిజిస్టర్ సైన్ అయ్యవచ్చు, సైన్ అయ్యి జస్ట్ చెక్ చేసుకోవచ్చు. Online registration fee payment is over. For any further information please visit to I I T Kanpur. ఈ డేట్స్ అయితే ఇట్లా ఉండే. మనకి ఎగ్జామినేషన్ అయితే ఎప్పుడు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు? మే ఎయిటీన్త్ అయితే ఎగ్జామినేషన్ ఉంది. మే ఎయిటీన్త్ ఎగ్జామినేషన్ అయితే ఉంది. ఇప్పుడు ఎంతమంది లాస్ట్ ఇయర్ ఎంతమంది రిజిస్టర్ చేసి ఉంటారు, మరి ఈసారి ఎంతమంది రిజిస్టర్ చేశారు అనేది ఒకసారి మనం చెక్. ఇది లాస్ట్ ఇయర్ డేటా అమ్మ, last year twenty twenty four data మనకు అందరికీ తెలుసు. రెండు లక్షల యాభై వేల మందిని మెయిన్ ద్వారా మెయిన్ ద్వారా అయితే షార్ట్ లిస్ట్ చేస్తారు. JEE Main నుంచి JEE అడ్వాన్స్కి రెండు లక్షల యాభై వేల మంది వెళతారు. వీళ్ళల్లో ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారో అది ఇంపార్టెంట్. ఫైనల్గా ఫైనల్గా ఏంటంటే మనకి ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారో అనేది ఇంపార్టెంట్. సపోజ్ ఇక్కడ రెండు రకాలు ఉంటుంది. Number of students registered registered appeared. మళ్ళీ ఇక్కడ ఇంకో కేసు ఉంటుంది. మరి రిజిస్టర్ చేసుకున్న వాళ్ళందరూ ఎగ్జామినేషన్ రాస్తారంటే రాయరు, అది కూడా మళ్ళీ ప్రాబ్లం. మళ్ళీ అక్కడ కొంత డౌట్ ఉంది. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు? రిజిస్టర్డ్ లక్ష ఎనభై ఆరు వేల ఐదు వందల ఎనభై నాలుగు, అపియర్ అయింది ఇక్కడ ఆరు వేల ఆరు వేల ఐదు వందల మంది అయితే తగ్గారు. ఆరు వేల మూడు వందల మంది తగ్గినట్టు ఉంది, ఆబ్సెంట్ అయ్యారు ఆరు వేల. మరి ఇండియా వైడ్ కూడా ఆరు వేల మూడు వందల మంది ఆబ్సెంట్ అయ్యారు. మరి ఈ సంవత్సరం ఎంతంటే మరి డేటా ప్రకారం మనకు అన్అఫీషియల్గా రిజిస్టర్ చేసుకున్నవాడు లక్ష తొంభై వేల మంది అయితే రిజిస్టర్ చేసుకున్నారు. ఇప్పుడు ఈ ఈ సంఖ్య లక్ష తొంభై వేల మంది అమ్మ, గుర్తుపెట్టుకోండి, లక్ష తొంభై వేలు. ఈ లక్ష తొంభై వేలలో ఎంతమంది ఎగ్జామినేషన్ రాస్తారంటే మరి డౌటే. ఒక సపోజు మరి నాకు తెలిసి లాస్ట్ ఇయర్ ఆరు వేలు కదా, లక్ష తొంభై వేలు ఈసారి లక్ష ఎనభై నాలుగు వేలు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు అపియర్ అవ్వచ్చు అప్రాక్సిమేట్గా. లక్ష ఎనభై నాలుగు వేల మంది లక్ష ఎనభై నాలుగు వేల మంది స్టూడెంట్స్ అయితే ఎగ్జామినేషన్ రాయొచ్చు. కొద్దిగా కాంపిటీషన్ కూడా పెరగచ్చు. అంటే ఒక నాలుగు వేల మంది రాస్తారు. నాలుగు వేల మంది రాసినప్పుడు వీళ్ళల్లో కొంతమంది క్వాలిఫై అవుతారు, కొంతమంది క్వాలిఫై కాదు. ఈ నెంబర్ కూడా నంబర్ ఆఫ్ సీట్స్ మనకి పదిహేడు వేల ఆరు వందల తొంభై ఐదు సీట్స్ ఉన్నాయి కదా, దీనికి ఒక ఆల్రెడీ ఐదు వందల సీట్స్ అయితే పెంచుతాం అంటున్నారు. మరి దీనికి సంబంధ సంబంధించిన తొంభై ఐదు తర్వాత పదకొండు, ఇక్కడ పద్దెనిమిది వేల సీట్లు అయితే అప్రాక్సిమేట్గా పద్దెనిమిది వేల సీట్లు అయితే పెరిగే అవకాశం ఉంది. ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉండే ఇన్ఫర్మేషన్. మరి మరి మన కొత్తగా ఎవరైతే మన ఛానల్ లైక్ చేస్తారో షేర్ మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి అదేవిధంగా మన mentorship కూడా జాయిన్ అవ్వండి. mentorship ఎవరైతే జాయిన్ అవుతారో మరి వాళ్ళకి పీడిఎఫ్ ఫైల్స్ కూడా ప్రొవైడ్ చేయటం అయితే మన దగ్గర ఏంటంటే ఇక్కడ ఎన్ఐటి డేటా ఉంది, త్రిబుల్ IT IIT data ఉంది, triple I T data, G F T A data ఉంది, సీట్ మ్యాట్రిక్స్ డేటా కూడా ఉండటం జరిగింది. మరి ఎక్కడెక్కడ మరి సీట్స్ మీకు పీడిఎఫ్ ఫైల్స్ అయితే ప్రొవైడ్ చేయటమే జరుగుతుంది. ఎన్ఐటికి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్స్ కానీ, ఎన్ఐటి పీడిఎఫ్ ఫైల్స్ ఎక్కడ సీట్ కట్ ఆఫ్ వస్తుంది. మరి ఇది చూసినట్టయితే మనం ఇది బ్రాంచ్ వైజ్ సెలెక్ట్ చేస్తాం. మనం ఏ బ్రాంచ్ కావాలి మీకు ఎక్కడ కావాలంటే అక్కడ దీనికి ర్యాంక్ వైజ్ కూడా మనం సెలెక్ట్ చేయొచ్చు. ర్యాంక్ వైజ్ ఫిల్టర్ కూడా చేసేయచ్చు. ఫిల్టర్ మీరు ర్యాంక్ మీరు ఎవరైతే mentorship జాయిన్ అవుతారో మనం పీడిఎఫ్ ఫైల్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు ఐఐటి అడ్వాన్స్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుతున్నారు అనుకున్నా ఆల్ the best. మీ యొక్క ఐఐటి ఎగ్జామినేషను మే పద్దెనిమిదిన ఉంది. మన సబ్స్క్రైబర్లు మన మెంటర్షిప్లో ఉన్నవాళ్ళు ఎక్కువ మంది ఐఐటిలో జాయిన్ అవ్వాలని మన ఛానల్ తరఫున కోరుతున్నాం. All the best. Thank you. Bye.